హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే శొంఠి అండి. ఈ శొంఠి పిప్పింటాకు రెండు కలిపి చేయబడిందండి. మేము మా పిల్లలకైతే కంపల్సరీ ప్రతి నెలకి 2 సార్లు అయితే ఈ శొంఠి వాడతామండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పిల్లలకి అజీర్తి పోయి మంచిగా ఫుడ్ తీసుకుంటారండి. అందుకని మేము అనేది మా పిల్లలకి కంపల్సరీ వాడతామండి. మీలో ఎంతమంది ఈ శొంఠి వాడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నట్టండి, లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే పిల్లలు సామాన్యంగా శొంఠి తినరండోయ్. మా చిన్నోడు ఎంత అల్లరి చేస్తారో ఈ వీడియోలో మీరే చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఏంటి?
రేపు ఒక్కటి చాలే. చక్కెర వద్దనా? చక్కెర సరే. ఇది ఒక్కటి తిన్నదంతా అన్నయ్యకి ఇచ్చేస్తా. దా ఇదో ఇంకెక్కడ ఉంటుంది చక్కెర వద్దని చూడు ఎంత అమ్మ చాలా వేసాను నాన్న. ఏడవకూడదు గుడ్ బాయ్ నువ్వు. కాబట్టి కాళ్ళ మీద పడుకోబెట్టి ఉగ్గిన్నెతో వాటర్ పోసి పోసేస్తా. సరే, ఇదో ఇదో ఇంకా చూడు, ఇంకా వస్తున్నా. ఇది చక్కెర కూడా, ఇది చక్కెర చూడు, చక్కెర వేసేస్తుంది.
అమ్మా,
చక్కెర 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 కూడా
నేనేమో చక్కెర లేకుండా తిన్నాను, కారం లేనప్పుడు నీళ్ళు.
కారం లేదు కదా ఈరోజు ఉంటుంది. ఇది అవ్వసొంటి కాదు, నేను మంచిగా చేసిన.
అరే ఇది
ఈసారి ఇది మింగుతావా? అది కాదు, కొంచెం కాదు, ఇది ఒక్కటి తిను. ఇది అన్నయ్యకి ఇస్తాను. టీ ఇస్తాను, టీ పెట్టా, టీ ఇస్తాను గ్లాసులో పోసి. ఇదిగో పట్టు. సరే, ఇదో ఇదో. ఆ చిన్నది మింగకూడదు, పెద్దదే మింగాలి. ఉగ్గిన తీసుకురా లేసిపోయింది. సరే వద్దు, వద్దు, ఉగ్గిన వద్దు, వద్దు వద్దు, నువ్వు మింగేస్తావు మింగేస్తావు. దెబ్బలు తినకుండా కానీ సరిపెట్టు. తిన్ను, పోనిస్తాను పోనిస్తాను.
ఫోన్ ఇస్తాను.
అంతే, ఇదే ఇది ఒక్కటి తినేసి మింగేసే. ఊస్తే దెబ్బలు పక్కన కొడతా, మింగేసే. ఇదే ఓకే. ఏ వాటర్ మింగు, వాటర్ మింగు. ఏ మింగేసే, కొడతా. వాంతి రాదు, మింగేసే. నవీన్ మింగే, నవీన్ మింగే, నిన్ను చంపను. మింగేసే నవీన్, మింగేసే, మింగే మింగే, అయిపోద్ది అంతే. చక్కెర కొద్దిగా తిను, కొంచెమే తిను, కింద రాకుండా.
అమ్మా, అలా సడన్గా తెచ్చేయమా, ఇస్తాను చేతికి నేను పగులుతాను.
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు. సరే కానీ నీకు వద్దులే చక్కెర, నేను మింగేస్తా. కానీ చాలా చక్కెర వద్దు. అయిపోయింది నీదే.
అది కూడా నాకేనా?
కానీ మింగే, కానీ కానీ ఫాస్ట్గా. నువ్వు గుడ్ నాన్న, నువ్వు చాలా బాగా మింగుతావు. అయింది, అయిపోయింది. అయిపోయిందా? మింగేసి అంతే. ఇది కూడా మింగు. ఇది ఒక్కటే ఒక్కటి మింగు. యాడికి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాను? మింగేసి. గుడ్ నాన్న, నువ్వు సూపర్. నువ్వు బ్యాడ్ అన్నయ్య చూడు, వెరీ గుడ్.